హాయ్ అండి, ఇవాల్టి రెసిపీ మా ఇంట్లో అయితే పీతల పులుసు చేశానండి. పీతల పులుసు రెసిపీ అయితే సూపర్ వచ్చిందండి. మరి ఇష్టం లేని వాళ్ళు కూడా కంచాలు కంచాలు లేపేస్తారనమాట, అంత బాగా వచ్చిందనమాట ఈ పులుసు. మరి చాలామంది పీతలు ఇగురే చేసుకుంటారు. మరి పీతల పులుసు ఎలా చేశానో వీడియోలో చూసేద్దామా. వండినవి అయితే సముద్రం పీతలు అనమాట. పులుసు చాలా బాగా వచ్చిందండి. మరి ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. నేను తీసుకున్నవైతే కేజీ పీతలు తీసుకున్నాను అనమాట. సముద్రం పీతలు వాళ్ళకి క్లీన్ చేయమన్నా చేస్తారు, మనమైతే మరికింత ఇంటికి తీసుకొచ్చి నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. పీతకి ఎక్కువ వేస్టేజ్ ఉంటుంది అనమాట. ముందు పీతలు అయితే చూసేయండి. కేజీ వరకు తీసుకున్నాను అనమాట. కొంచెం పెద్ద సైజు కాదు, కొంచెం పెద్ద సైజు పీతలే తీసుకున్నాను అనమాట. చూసారా, నీట్గా క్లీన్ చేసుకోవాలండి, ఎక్కువ వేస్టేజ్ ఉంటుంది పీతకు మాత్రం. అవి కాళ్ళు కూడా చివరి కొట్టేసుకోవాలన్నమాట. రెండు ముళ్ళల్లా ఉంటాయి, మీకు ఎలాగో తెలుస్తుంది కదా చాలామందికి పీతలు తిన్న వాళ్ళకి. అవి కూడా కొట్టేసుకుంటే మనం తినేటప్పుడు నాలిక్కి కూడా తగలదు, తర్వాత బాగుంటుంది కూడా. పెద్ద పీతకు కూడా చివర్లు తీసేయాలండి, అప్పుడే పీతలు లోపలికి ఉప్పు కారం కూడా బాగా వెళ్తుంది అనమాట. ఇవి కేజీ వరకు తీసుకున్నాను కదా, పెద్ద సైజు కాబట్టి కొంచెం ఎనిమిది పీతల వరకు వచ్చింది. చూసారా, తయారు చేయడం అయితే నీట్గా అయిపోయింది. ఇప్పుడు దీనికి టమాటా ఉల్లిపాయ పేస్ట్ అయితే చేసేద్దాము. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, అలాగే రెండు పెద్ద సైజు టమాటాలు కూడా తీసుకున్నాను. ఇవైతే మిక్సీ పట్టించుకుందాము పేస్ట్ లాగా. అలాగే ఒక స్పూను గరం మసాలా కూడా ఈ పేస్ట్లోనైతే వేసేసి మిక్సీ పట్టేసుకుందాము. మరీ గుండగా కాకుండా కొంచెం కచ్చకచ్చగా ఆడుకోండి, బాగుంటుంది. పేస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకొని పులుసు అయితే చేసేద్దాము. తపాలైతే వేడైపోయింది, ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఆయిల్ వేడైపోయింది. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే మూడు పచ్చిమిరపకాయలు గుండగా కోసుకున్నాను. ఇవైతే బాగా వేగిపోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు అనమాట ఇందులోనే వేసేసుకుందాము. ఇది కూడా బాగా వేగిపోవాలి. సముద్రం పీతల్లో అయితే చాలా రకాలు ఉంటాయండి. చుక్క పీతలు టేస్ట్గా ఉంటాయి, బాగానే ఉంటుంది. ఇంకా బ్లూ కలర్లో కూడా ఉంటాయి, ఆ పీతలు కూడా చాలా బాగుంటాయి. ఇవైతే ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట, అవి ఎక్కువగా దొరకవు. అలాగే ఇప్పుడు పేస్ట్ అయితే ఆడుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయినంత వరకు కూడా బాగా ఏగిపోవాలి.
ఇవి వేగిపోవాలంటే ఒక పది నిమిషాల పాటు మూత అయితే పెట్టేద్దామండి. మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతుంది అనమాట. పది నిమిషాలు అయింది కదా, మూత అయితే తీసి చూద్దాము. చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోనైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందాము. ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా వేగిపోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాల వరకు మళ్ళీ మూత అయితే పెట్టేద్దాము. చూసారా, ఆయిల్ పైకి తేలింది, అడుగు కూడా అంటుతుందంటే దాదాపు ఏగిపోయినట్లే. మనం క్లీన్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాం కదా పీతలు, అవైతే ఇందులో వేసేద్దాము. పీతలన్నీ కూడా ఇందులో వేసేసి బాగా కలిపేయాలన్నమాట. మనం ఇప్పుడు వేసాం కదా టమాటా పేస్టు, తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇదంతా కూడా పీతకు పట్టేయాలి. కొంతమంది పీతలు ఇష్టపడరండి, అది వండే విధానంలో వండితే పీతల పులుసు చాలా బాగుంటుంది అనమాట. రైస్తో కన్నా ఉట్టి నోటితోటి తినేవచ్చు ఈ పీతల పులుసు, అంత బాగుంటుంది. ఆ చివర్లు మాత్రం కొట్టేసుకోవాలన్నమాట కాలుకైతే, అప్పుడే ఉప్పు కారం కూడా లోపలికి బాగా వెళ్తుంది. నవ్వులుతుంటే కూడా ఉప్పు కారం అలా పంటికైతే అలా తగులుతుంటుంది అనమాట. ఇవైతే పది నిమిషాల పాటు మూత అయితే పెట్టేసి తీసాం కదా, చూసారా సూపర్ కనబడుతున్నాయి కదా పీతలు అయితే, ఫ్రై చేసినట్లు కనబడుతున్నాయి. దాని తర్వాత ఏమొచ్చి ఒక స్పూను పసుపు వేసానండి. దాని తర్వాత కూరకి సరిపడగా అంటే పులుసుకు సరిపడగా సాల్ట్ వేసాను. సరిపోతే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. దాని తర్వాత పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్స్ట్రాగా పడుతుంది, ఒక రెండు స్పూన్ల వరకు కారం అయితే వేసాను. దాని తర్వాత టేస్ట్ కోసం చిన్న చికెన్ మసాలా అయితే వేసాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి ఒకసారి. ఇవైతే బాగా కలిపేసుకుందాము. నా దగ్గర కొత్తిమీర లేదండి, కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. వెళ్ళి తీసుకురావడానికి కూడా బయట పెద్ద వర్షం అన్నమాట, అందుకోసం కొత్తిమీర అయితే ఈరోజు లేదు. కొత్తిమీర ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది పులుసుకి. చూసారా, ఉప్పు కారం కూడా బాగా పట్టేసింది పీతకి. రెండు చింతబొట్లు అనమాట, అదైతే నానబెట్టుకున్నాను, ఎందుకంటే పీతల పులుసు కదా, పులుపు అయిపోతే ఎలా అవుతుంది. పులుసు అయితే వేసేస్తున్నాను. ఆవిరికే ఉడికిపోద్దండి పీత, మరీ ఎక్కువగా అయితే వేసుకొని అవసరం లేదు, జస్ట్ అది చిన్న ములిగితే చాలన్నమాట.
అన్నీ వేసాం కదా, పులుపు కూడా వేసాం. ఒక పది నిమిషాల పాటు మూత అయితే పెట్టేద్దామండి. మంచి వాసన అయితే వచ్చేస్తుంది పీతల పులుసు. మరి ఇలా ఉడికేటప్పుడే ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇప్పుడే చూసేసుకోండి. ఇంకొంచెం దగ్గరికి అయితే అవ్వాలన్నమాట. గుమగుమల స్మెల్ అయితే వచ్చేస్తుంది. సరిపోయిందనమాట నేను వేసిన సాల్ట్. ఇంకో పది నిమిషాల పాటు మూత పెడదాం, కొంచెం దగ్గర పడాలి. చూసారా, సూపర్గా తయారైపోయింది పీతల పులుసు. మరి ఇలా ఉండేటప్పుడే ఆపేసుకుందాము. పీతల పులుసు అంటే పులుసు అయితే ఉండాలి కదా. అంతేనండి, ఎంతో ఇష్టమైన పీతల పులుసు అయితే సింపుల్గా రెడీ అయిపోయింది. మరి ఒక ప్లేట్లోకి అయితే సర్దేసుకుందామా? మరి ఇలా తయారు చేసుకుంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి ఈ పీతల పులుసు, అంత బాగుంటుంది. రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది, ఈ ఉట్టి నోటితోని చాలా బాగుంటుంది. ప్లేట్లోకి అన్నీ సర్దేసుకుందాము. పీతల పులుసు అంటే పులుసు వేయాలి కదా మేదను కూడా. అంతేనండి, పీతల పులుసు అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. సింపుల్గా పీతల పులుసు అయితే రెడీ అండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.